BJP party MLC Komuraiah గారు అయితే ఉన్నారు. మున్సిపల్ సంబంధించిన రిజల్ట్ గురించి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, ఎట్లా చూస్తా ఉన్నారు రిజల్ట్? ఇటు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ జోరుగా గెలిచిందని కూడా వాళ్ళు సెలబ్రేషన్ చేసుకుంటా ఉన్నారు. ఎట్లా చూస్తూ ఉంది బీజేపీ దీన్ని?
కాంగ్రెస్ పార్టీ పవర్లో ఉంది కాబట్టి వాళ్ళకు న్యాచురల్గా ఎడ్జ్ ఉంటుంది. తర్వాత ఇది కార్పొరేషను, తర్వాత మున్సిపాలిటీస్ కాబట్టి వార్డ్ మెంబర్స్ అందరూ లోకల్ ఎలక్షన్స్ ఉంటాయి కాబట్టి ఆ ఎడ్జ్ వల్ల వాళ్ళకు కొంచెం సీట్స్ వచ్చాయి. బట్ బీజేపీ ఓవరాల్గా చూస్తే పర్సంటేజ్ వైజ్ చాలా పెరిగింది, 25% వరకు పెరిగింది. అది చాలా మంచి. అది పర్సంటేజ్ వర్సెస్ రిజల్ట్ చూస్తే రిజల్ట్స్ నంబరు అవుట్కమ్ రాలేదు. బట్ బీఆర్ఎస్కి 15% వచ్చింది, బట్ వాళ్ళకు రిజల్ట్స్ నంబరు ఎక్కువ వచ్చాయి. కాబట్టి ఇది ఇప్పటి నుంచి బీజేపీ పుంజుకుంటుంది. నెక్స్ట్ ఇప్పటి నుంచి వచ్చే ఎలక్షన్, ప్రతి ఎలక్షన్స్లో కూడా ఈ మెసేజ్ పబ్లిక్ పోతుంది. కాబట్టి ఇప్పుడు అన్ని ఎలక్షన్, జెడ్పీ ఎలక్షన్ కానీ, లేకుంటే రేపు మండల్ పరిషత్ ఎలక్షన్స్ కానీ, లేకుంటే గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్స్లో కానీ బీజేపీ సీట్లు మ్యాక్సిమం గెలుస్తుంది. తర్వాత అదే స్లోగా ఇప్పటి నుంచి మా క్యాడర్ అంతా గట్టిగా పనిచేస్తే నెక్స్ట్ రాబోయే గవర్నమెంట్ బీజేపీ.
అంటే కవిత గారు కూడా ఇంతకుముందు ప్రెస్ మీట్ పెడుతూ కొన్ని వ్యాఖ్యలు చేసింది. బీజేపీ బీఆర్ఎస్ పొత్తుకు మొదటి మెట్టు ఈ రిజల్ట్ అనే విధంగా తను మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎట్లా చూస్తూ ఉన్నారు వీటిని?
ఆ స్టేట్మెంట్ కరెక్ట్ కాదు. బీజేపీ బీఆర్ఎస్తో ఎప్పుడు పొత్తులో లేదు. కాకుంటే ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళకి so many number of cases pending ఉన్నాయి కాబట్టి వాళ్ళు గవర్నమెంట్కే ఇండైరెక్ట్గా ప్రో ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి బీఆర్ఎస్ బీజేపీ పొత్తు అనేది లేదు, ఉండదు కూడా.
కరీంనగర్ మేయర్ సీటు మొదటిసారిగా, అంటే చరిత్రలో నిలిచిపోయే విధంగా చరిత్రలో మొదటిసారిగా గెలవడం ఎలా వస్తున్నారు?
కరీంనగర్ మొదటిసారిగా ఎప్పటి నుంచి ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి కూడా ఫస్ట్ టైం బీజేపీ గెలుస్తూ ఉంది. అందుకే మనం బండి సంజయ్ గారు, మినిస్టర్ గారు సింగిల్ హ్యాండిల్గా రోజు, అంటే నేను కూడా పార్టిసిపేట్ చేశాము దానిలో. అయితే ఆయన పర్సనల్గా పార్టీ పరంగా, తర్వాత పార్టీ ఇమేజ్ను ప్లస్ ఆ కాన్స్టిట్యున్సీని వారు ఎంపీ అయిన తర్వాత ఏ విధంగా డెవలప్ చేశారు, తర్వాత 1400 కోట్లు గవర్నమెంట్కి వెళ్ళి తీసుకొచ్చారు, సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి. ఆ డెవలప్మెంటే ప్లస్ ఆయన పర్సనల్గా ప్రచారం చేసి కన్విన్స్ చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మోడీ గారి ప్రభుత్వం ఏ విధంగా చేస్తుంది అవన్నీ పబ్లిక్ కన్విన్స్ చేసి, అంటే దాని ప్రచారంలో ఎఫెక్టివ్గా కమ్యూనికేట్ చేసి ఈ విజయం సాధించారు. కాబట్టి దీనిలో బీజేపీ పార్టీది బండి సంజయ్ గారిది స్పెషల్గా కంట్రిబ్యూషన్ చాలా ఉంది.